ఐపీఎల్ 2025 సీజన్కు ముందు మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు సిద్ధమవుతున్నాయి. డిసెంబర్ చివర్లో ఆటగాళ్ల వేలం జరగనుండగా వచ్చే వారంలో బీసీసీఐ రిటెన్షన్ కు సంబంధించి నిబంధనలు ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే పలు ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాపై తర్జన భర్జన పడుతున్నాయి. దీనిలో భాగంగా Mumbai Indians retain చేసుకునే ప్లేయర్స్ పైనే అందరి దృష్టి ఉంది. తమ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మను ముంబై రిటైన్ చేసుకుంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. హార్దిక్ పాండ్యాకు పగ్గాలు అప్పగించిన తర్వాత హిట్ మ్యాన్ ముంబై జట్టులో అంత సౌకర్యంగా లేడని వార్తలు వస్తున్నాయి. రోహిత్ ను రిటైన్ చేసుకోవడంపై ముంబై కూడా ఇంకా నిర్ణయానికి రాలేదని సమాచారం. కాగా ముంబై రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాను చూస్తే కెప్టెన్ హార్దిక్ పాండ్యాను కొనసాగించడం ఖాయమని చెప్పొచ్చు. గత సీజన్లో జట్టును సమర్థవంతంగా నడిపించలేకపోయినప్పటికీ పాండ్యాపై ముంబైకి నమ్మకం తగ్గలేదని తెలుస్తోంది. అలాగే స్టార్ బ్యాటర్ సూర్యకుమార్ ను కూడా రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. సూర్యకుమార్ కు జట్టు పగ్గాలు అప్పగిస్తారన్న వార్తలు వస్తుండగా కోల్కతా ఫ్రాంచైజ్ ట్రేడింగ్ కోసం అతన్ని సంప్రదించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ముంబై అతన్ని వదులుకునే అవకాశాలు లేనట్టే. ఇక హైదరాబాదీ క్రికెటర్ తిలక్ వర్మను కూడా ముంబై రిటైన్ చేసుకోవడం ఖాయం. తిలక్ వర్మ గత సీజన్లో 400కు పైగా పరుగులు చేసి ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఇక స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాను కూడా ముంబై వదులుకునే అవకాశాలు కనిపించడం లేదు.